ఊహించని విధంగా స్పృహ కోల్పోయిన రతిక, కంగారు పడుతూ ఉక్కిరిబిక్కిరైన పల్లవి ప్రశాంత్, శివాజీ హౌస్మేట్స్. అయితే హౌస్లో వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చినప్పటి నుండి రతికలో పూర్తిగా మనం చేంజెస్ చూస్తూ వచ్చాం. తన ఆటలో పెద్దగా కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోవడం, ఆటల్లో పెద్దగా యాక్టివ్నెస్ కనిపించకపోవడం, ఇక తను ఎలిమినేట్ అయిపోయే అవకాశాలు బాగా ఉన్నాయంటూ వీకెండ్లో నాగార్జున సైతం భారీ ఒత్తిడి తనపైన చేస్తూ వచ్చేశారు. ఇందులో భాగంగానే ఎవిక్షన్ ప్రీపాస్ టాస్క్లో సైతం తను వర్స్ట్ పర్ఫార్మర్ అంటూ తనకి ఫిఫ్త్ పొజిషన్ కూడా ఇవ్వకుండా అయితే తనని లాస్ట్ వరకు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగానే వరుసగా డే బై డే తనలో తను బాగా కుమిలిపోతూ వస్తుంది. పల్లవి ప్రశాంత్ సైతం అక్క నువ్వు నాతో అవన్నీ చేసావంటూ తన గతంలో చేసిన విషయాలు అన్ని ఒక్కసారిగా గుర్తు చేయడం, లైవ్లో వీరిద్దరి మధ్యన పెద్ద గొడవ జరగడం మనందరం ఎపిసోడ్లో చూస్తూ వచ్చేసాము. ఇదే విషయాన్ని ఇంకా మనసులో పెట్టుకున్న రతిక హఠాత్తుగా స్పృహ కోల్పోవడంతో తనకి మెడికల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. అలా హౌస్ మొత్తం ఒక్కసారిగా చాలా కంగారు పడ్డారని చెప్పుకోవచ్చు.